కౌలు రైతుల్ని మాకు ఆధారం ఏముంటలే,
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆధారం ఉంటలే మాకు. కౌలు మీద బతికోవాలి మేము.
ఉమ్. మీ మీ పేరు?
గోవా నాగేశ్వరరావు.
ఉమ్. మీరు ఎంత కౌలు చేస్తారు?
ఐదు ఎకరాలున్నర, ఐదున్నర అండి.
మీ పక్కన ఇటు వచ్చి, మీరు ఇటు పక్క వచ్చి.
అయితే రైతులే మాకేం ఇవ్వరు. కింద వచ్చినప్పుడు ఏదన్నా జరిగినప్పుడు ఏమన్నా కావాలంటే ఇవ్వరు మాకు ఆధార్ కార్డు ఏంటి.
లేదు లేదు, నేను మాట్లాడతాను ఒకసారి.
సరే అయ్యా, అట్ట తప్పనిసరిగా అయ్యా నువ్వు బాగా ఉండాలి, మాకు మేలు జరగాలి.
కౌలు రైతులు నాకు అవగాహన ఉంది, నేను మాట్లాడతాను. జాగ్రత్త జాగ్రత్త, బాగా పల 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 జాగ్రత్త.
సరే అట్ట అట్ట.
మీ పేరు ఏమన్నారు?
గోవాడ నాగేశ్వరరావు
మీ పేరు?
అయ్యా.
ఓకే, మీరు మాడతా మాడతా.
సమస్య అంతా కౌలు రైతులే సార్ మొత్తం. వీళ్ళు ఎవరు దీని.